ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షుః ఉన్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. అభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపం కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురు శ్రీయుత పదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం అద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణదేవం శ్రీరాధా కృష్ణ పాదాన్ సహగణ లలితా శ్రీ విశాఖాన్వితాంశ్చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి భానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతు వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యమీశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. సో ఈ 5.29 ఈ శ్లోకానికి ఇంకో పేరు ఏంటంటే పీస్ ఫార్ములా. పీస్ ఫార్ములా అంటే అందరికీ వినపడుతుందా?
వినపడుతోంది ప్రభుజీ.
ఓకే.
వినబడుతోంది.
శ్లోకానికి అంటే ప్రపంచంలో శాంతి అనేది ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. శాంతి అనేది నెలకొల్పడం చాలా కష్టంగా ఉంది ఈనాడు. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ చూసినా వైలెన్స్, దేశ దేశాలే ఇప్పుడు యుద్ధాలు చేసుకుంటున్నాయి. శాంతి అనేది ఈ ప్రపంచంలో నెలకొల్పడం చాలా కష్టంగా ఉంది. అది ఇంకా ముందు ముందు పరిస్థితులు ఇంకా తీవ్రంగా తయారవచ్చు. సో శాంతిగా ప్రపంచంలో మనుషులందరూ ఎలా ఉండగలరంటే ఈ యొక్క శ్లోకాన్ని అర్థం చేసుకుంటే, ఈ శ్లోకాన్ని మనం అర్థం చేసుకుని ఈ శ్లోకాన్ని ప్రకారం మనం మన అందుకే ఈ శ్లోకానికి పేరు పూర్తి శాంతి. అదొకటి. ఇంకోటి ఏంటంటే మన జీవితంలోని అనేక కష్టాలు ఉన్నాయి, అందరికీ కూడా సుఖ దుఃఖాలు ఉంటాయి. ఈ సుఖ దుఃఖాల నుంచి హ్యాపీగా మనం ఎలా గడపగలం, హ్యాపీగా మనం ఎలా ఆనందంగా సుఖంగా, అంటే భౌతిక క్లేశాలు అనేవి లేకుండా మనం ఎలా ఉండగలం? భౌతిక క్లేశాలు మన జీవితంలో అందరికీ ఉంటాయి. ఈ క్లేశాల నుండి మనకి శాంతి ఎలా లభిస్తుంది, దానికి ఇక్కడ ఈ సొల్యూషన్ ఇవ్వబడింది, పరిష్కార మార్గం. ఎవరికైనా జీవితంలోని ఆనందమైన జీవితం కావాలంటే ఈ యొక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని ఈ శ్లోకం ప్రకారం జీవితంలో నడవాలి. అందుకే శ్లోకం చాలా ఇంపార్టెంట్ శ్లోకం. శ్లోకం వినడానికి చాలా ఈజీగానే ఉంటుంది అర్థం చేసుకోవడానికి, కానీ మనం భక్తులు మాత్రమే ఈ శ్లోకాన్ని పూర్తిగా సమ్మతిస్తారు, అంగీకరిస్తారు. ఈ శ్లోకం కర్మ సన్యాస యోగంలో చెప్పబడినా సరే యాక్చువల్గా ఈ శ్లోకం భక్తులైన వాళ్ళే ఈ శ్లోకాన్ని పూర్తిగా సమ్మతిస్తారు, అంగీకరిస్తారు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే కృష్ణుడి యొక్క శరణాగతి పొందాలి అనుకుంటే ఈ శ్లోకాన్ని అర్థం చేసుకుంటే, కొంతమంది ఈ శ్లోకానికి వాళ్ళకి నచ్చిన రీతిలో భాష్యాన్ని అర్థం చేసుకుంటారు. సో అలా కాకుండా ఈ శ్లోకం మనకి భక్తులు అర్థం చేసుకునే రీతిలో అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఈ శ్లోకాన్ని భక్తులు ఏ విధంగా అర్థం చేసుకుంటారో ఆ విధంగానే అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఈ శ్లోకం కర్మ సన్యాస యోగంలో చెప్పబడింది. కర్మ సన్యాస యోగంలోని అన్ని కర్మలు కూడా వదిలేసి ఏ విధంగా కర్మ ఫలితాన్ని ఆశించకుండా ఎలా ఉండాలి అంటే ఈ శ్లోకాన్ని మనం అనుసరిస్తే ఏ కర్మ ఫలితాన్ని ఆశించకుండా మనం ఉండగలం. అందుకే లాస్ట్ శ్లోకం చెప్పబడింది.
భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్చతి. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిం రుచ్చతి. సో భోక్తారం యజ్ఞ తపసాం
మధ్యలో వినపట్లేదు ప్రభుజీ.
స్టేట్మెంట్లు అనుకూలంగా ఉంటాయి వాళ్ళకి. ఆ స్టేట్మెంట్లు వాళ్ళకి సంబంధించి ఆటోమేటిక్గా ఒప్పుకుంటారు. కానీ కొంతమంది భగవంతుని యాజ్ it is గా యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు కొన్ని స్టేట్మెంట్లు వాళ్ళు అంగీకరించరు. ఇక్కడ శ్రీకృష్ణుడు డైరెక్ట్ గా చెప్తున్నాడు శ్రీకృష్ణుడు ఎవరు అని. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం, సమస్త లోకాలకి మహేశ్వరుడు. మొత్తం ఆధ్యాత్మిక జగత్తు, భౌతిక జగత్తు మొత్తం అన్నిటికీ కూడా ఆయనే మహేశ్వరుడు. డైరెక్ట్ డిక్లరేషన్ అనమాట. ఇంకో మధ్యలో ఇంకో supreme personality of God head దేవదేవుడు అని ఇంకో ఎవరినో పెట్టడానికి వీల్లేదనమాట. డైరెక్ట్. ఈ శ్లోకం ప్రకారం మనం ఆలోచిస్తే దేవదేవుడు అనేది ఒకరికే వర్తిస్తుంది, ఎంతో మందికి వర్తించదు. సర్వలోకానికి మహేశ్వరుడు ఒకలే ఉంటారు కదా, ఎంతో మంది ఉండరు. ఒకరికన్నా ఎక్కువ ఉండడానికి వీలు లేదు, వీలు కాదు కూడా. సో అలాంటి సర్వలోక మహేశ్వరం అని శ్రీకృష్ణుడు డైరెక్ట్ డిక్లేర్ చేస్తున్నాడు. అదే కాకుండా భోక్తారా మిగ్నత్ కోసం ఈ అన్ని సమస్త యజ్ఞ అన్ని లోకాల్లో చేసే సమస్త యజ్ఞ దేవలోకంలో, బ్రహ్మలోకంలో, మానవ లోకంలో, కింద లోకాల్లో ఎక్కడ ఏం చేసినా, ఏ తపస్సులు, ఏ యజ్ఞాలు ఏం చేసినా సరే అన్నిటికీ ఆయనకే చెందుతాయి అన్ని కూడా, ఇంకెవరికి చెందవు. సమస్త యజ్ఞములకు సమస్త తపస్సులకు ఆయనే భోక్త, ఇంకెవరు భోక్త లేరు. అంటే భోక్త అంటే అర్థం ఏంటి? యజ్ఞ ఫలితాన్ని అనుభవించేవారు.
యజ్ఞంలో మనం ఏదైతే సమర్పిస్తామో ఆ సమర్పించేది ఎవరు అనుభవిస్తారంటే యజ్ఞ యొక్క భోక్త అనుభవిస్తారు. ఆ భోక్త ఎవరు? కృష్ణ భగవానుడు. ఏ లోకంలో ఏ యజ్ఞం చేసినా భోక్త ఆయన ఉంటాడు. ఇంకా మనం క్లియర్ గా అర్థం చేసుకోవాలంటే కొన్ని శాస్త్రాల్లోని కృష్ణుడు ఆహుతి యజ్ఞంలో ఆహుతి కింద మనం ఏవైతే వేస్తామో కృష్ణుడు యొక్క ఆ నరసింహ భగవానుడు ఆ విష్ణు యొక్క నోరు యజ్ఞ యొక్క కుండం అనమాట. ఆ కుండంలో మనం వేసేదంతా కూడా స్వాహ అయిపోతాయి లోపలికి, ఆయన లోపలికి వెళ్ళిపోతాయి. ఆయన నోరే కుండం కింద భావించి చెప్తారు. అది లోపలికి మనం వేసిన యజ్ఞ కుండంలో ఆయన లోపలికి వెళ్ళిపోతుంది యాక్చువల్గా. అందుకే అన్నిటికీ భోక్త ఆయనే, ఎవరో కాదు. అలాగే సుహృదం సర్వభూతానాం, సమస్త జీవులకి సుహృదం అంటే బెస్ట్ ఫ్రెండ్, వెల్ విషర్. సమస్త జీవులకి వెల్ విషర్ అనమాట. మనం ఏమనుకుంటామంటే కానీ ప్రపంచ.